హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి within forty eight hours seventy two hours మధ్య మధ్యలో ఈ మధ్య టైంలో Andhra Pradesh deputy chief minister and Janasena party president Pawan Kalyan గారు మాట్లాడిన ఒక కొన్ని అంశాలు ఉన్నాయి. అందులో ప్రధానంగా ఆయన ప్రిన్సిపల్స్కి అగెనెస్ట్గా ఆయన పార్టీ సిద్ధాంతాలని చెప్తూ ఉంటారు. చాలా శోధించి శోధించి మధించి మధించి పెట్టానని చెప్తూ ఉంటారు. అందులో రెండు ప్రధానమైనవి ఏంటంటే మత ప్రస్తావన లేని రాజకీయాలు, కులాలను కలిపే ఆలోచన విధానంతో కూడుకున్న రాజకీయాలు చేస్తానని చెప్పినటువంటి pawankalyan గారు పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి కార్పొరేషన్ you know nominated పదవుల్లో ఒక ఎస్సీ మహిళకు ఒక మార్కెట్ యార్డ్ you know చిన్నపాటి నామినేటెడ్ పదవి, నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి నామినేటెడ్ పదవి ఇచ్చి ఏ పిఠాపురం నియోజకవర్గంలో వర్గంలో ఇప్పటి వరకు ఎస్సీ మహిళకు నామినేటెడ్ పదవి ఇవ్వలేదు, అది pawankalyan గారి వల్లే సాధ్యమైందనేసి socialmedia pawankalyan గారి పార్టీకి సంబంధించినటువంటి సింపథైజర్స్, pawankalyan గారి పార్టీకి సంబంధించి అనుకూలంగా ఉండేటువంటి socialmedia ప్లాట్ఫామ్స్ అన్ని ఊదరగొట్టే పనులు చేస్తున్నాయి. నిజంగా కుల ప్రస్తావన చేసే, కులాలను కలిపే ఆలోచన విధానంతో కూడుకున్న రాజకీయాలు చేసే వ్యక్తి pawankalyan గారే అయితే ఎస్సీ కులానికి సంబంధించిన మహిళకు మేము నామినేటెడ్ పదవి ఇప్పించాము అని, అది కూడా నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడు ఇప్పించలేదని ఊదరగొడుతున్నారంటే దీన్ని ఎలా చూడాలి మనం? నిజంగా pawankalyan గారికి ఎస్సీ సామాజిక వర్గం పట్ల నిజంగా గౌరవం ఉంది, లేకపోతే వాళ్ళని రాజకీయంగా పైకి తీసుకురావాలని అనుకున్న ఉందనే అనుకుందాం. pawankalyan గారు మీరు ఎన్నికల్లోకి వెళ్ళేటప్పుడు ఎమ్మెల్యేలుగా రిజర్వేషన్ స్థానాలు ఉన్న రెండు సీట్లు ఇచ్చారు, ఇద్దరు గెలిచారు. గెలిచిన తర్వాత క్యాబినెట్లో ఒక ఎస్సీ అతన్ని తీసుకొని ఉండొచ్చు కదా. మీరు ఎస్సీ సామాజిక వర్గం పట్ల, ఎస్సీ సామాజిక వర్గ అభ్యున్నతి కోసం మీరు పనిచేస్తారని ఊదరగొడుతున్నారు కదా మీ సింపథైజర్స్. మరి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తుల్ని క్యాబినెట్లో తీసుకోవచ్చు కదా. మీకు నిజంగా అంతా you know S C సామాజిక వర్గం యొక్క అభ్యున్నతి మీరు కోరుకునే వాళ్ళైతే నెంబర్ వన్. నెంబర్ టూ, పార్లమెంట్కి సంబంధించి రెండు లోక్సభ స్థానాలు తీసుకున్నారు మీ పార్టీకి సంబంధించి. ఒకటి ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ తీసుకో ఉండొచ్చు కదా, ఏ తిరుపతో లేకపోతే ఏ బాపట్లను ఏదో దగ్గర ఒక ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ తీసుకొని ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎంపీని చేసి లోక్సభకు పంపుంటే బాగుండేది కదా. ఎస్సీ సామాజిక వర్గం చాలా గౌరవ చాలా గౌరవంగా చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేది కదా మీ విషయంలో. అది చేయలే, అది చేయలే. ఇంకోటి, పార్టీకి సంబంధించి రెండు ఎమ్మెల్సీ కౌన్సిల్లో రెండు స్థానాలు వచ్చాయి, రెండు మీ సొంత సామాజిక వర్గానికి ఇప్పించుకున్నారు కదా. అంటే మీ సామాజిక వర్గానికి లోక్సభలో రెండు ఎంపీలు మీ సొంత సామాజిక వర్గానికి, రాజ్యసభ ఎమ్మెల్సీలో రెండు సొంత రెండు స్థానాలు వస్తే రెండు మీ సొంత సామాజిక వర్గానికి, అందులో మీ కుటుంబ సభ్యుడికి ఒకటి. కానీ ఎస్సీ సామాజిక వర్గానికి వచ్చేసరికి అది కూడా పిఠాపురంలో ఎస్సీ సామాజిక వర్గం యొక్క ఓట్లు మీ వైపు తిప్పుకునేదానికి అక్కడ ఒక మహిళకిచ్చి, అది చిన్నపాటి నామినేటెడ్ పదవినిచ్చి రాష్ట్రంలో ఏదో కని విని ఎరగని రీతిగా మీరేదో ఎస్సీ సామాజిక వర్గం యొక్క అభ్యున్నతికి పాటుపడుతున్నట్లు, ఎస్సీ సామాజిక వర్గంలో మీ పార్టీలో you know రాష్ట్ర స్థాయిలో క్యాబినెట్ దగ్గర నుంచి పార్లమెంట్లో ఎంపీ సీట్ల దగ్గర నుంచి కౌన్సిల్లో ఎమ్మెల్సీ స్థానాల్లో అన్నీ ఇస్తున్నట్టు ఏంటిది చిన్నపాటి you know nominated పదవి ఇచ్చి? ఇంకోటి, పార్టీ సిద్ధానికి భిన్నమైన ఆపోజిట్గా మాట్లాడుతున్నటువంటి మాట ఈ పార్టీ కార్యకర్తలు.
కుల ప్రస్తావన కులాల్ని కలిపే ఆలోచన విధానం ఎక్కడుంది? ఒక కులాన్ని ఎత్తి చూపుతా, ఒక కులానికి చిన్నపాటి పదవి ఇచ్చి ఆ కులాన్ని టైం అండ్ అగైన్ బయటికి ప్రొజెక్ట్ చేసుకుంటా మీరు కుల ప్రస్తావన లేని రాజకీయాలు ఎక్కడ చేస్తున్నారు అసలు? కులాన్ని కలిపే ఆలోచన విధానం ఎక్కడుంది ఇక్కడ అసలు? ఇది ఒక ఆస్పెక్ట్ కులాల పరంగా. అండ్ మతాల పరంగా చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు వెళ్ళినప్పుడు తరిమెల నాగిరెడ్డి గారు, గద్దరన్న, మాయావతి గారు, అంబేద్కర్ గారు, కాన్షీరామ్ గారు, పెరియార్ గారు, చేగువేరా ఖండాంతరాలు దాటి చేగువేరా దాకా వెళ్ళిన వ్యక్తి, ము guntur లో ముస్లిం సామాజిక వర్గం ఇండ్లకి వెళ్ళి వాళ్ళ ఇళ్లలో బిర్యానీలు తిన్న వ్యక్తి, ఈరోజు మత్ హిందూ మతోన్మాదులు బీజేపీతో కలిసి వక్ఫ్ బిల్లుకు మద్దతిస్తున్న క్రమం ఏదైతే ఉందో ఎంత దారుణంగా చూడండి. ఒక పక్క లెఫ్ట్, ఇంకో పక్క రైట్. రెండు వేల పంతొమ్మిదిలోనేమో సెక్యులర్గా ముస్లిం సామాజిక వర్గాన్ని నేను అండగా ఉంటానని చెప్పి మాట్లాడిన వ్యక్తి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు బీజేపీ అవసరం పడేసరికి ఇప్పుడు సనాతన ధర్మం గురించి మాట్లాడుకుంటూ ముందుకెళ్తున్న విధానం ఏదైతే ఉందో ఇది ఎంతవరకు యాక్సెప్టబుల్? ఒక పక్కేమో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కావాలంటాడు హిందూ రక్ష ధర్మ you know Hindu ధర్మ పరిరక్షణ కోసం, ఇంకో పక్క ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వక్ఫ్ ప్రాపర్టీస్ బోర్డు ఏదైతే ఉందో దాన్ని చిన్న భిన్నం చేస్తూ ఉంటే బీజేపీ దానికి మద్దతు పలుకుతూ ఉంటాడు ఈయన. అంటే రెండు వేల పంతొమ్మిదిలోనేమో ముస్లింలకు ఫేవర్గా, హిందువులకు అగెనెస్ట్గా, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత మారిపోయిన పరిణామాల రీత్యా మెల్లమెల్లగా మెల్లమెల్లగా హిందూ మతానికి అనుకూలంగా, మిగిలిన అన్య మతాలకేమో అగెనెస్ట్గా చేస్తున్న రాజకీయ విధానం ఏదైతే ఉందో ఇది నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల స్పాన్లో ఇంత రాజకీయంగా ఇంత వైరుధ్యమైనటువంటి స్టాన్స్ తీసుకున్న వ్యక్తి భారతదేశ రాజకీయ చరిత్రలో లేరు. అని ఇలాంటి స్టాన్స్ తీసుకొని మళ్ళీ ఆయన సమర్థించుకుంటున్నాడు. ఇలా ఉంటే అలా ఉండకూడదు, అలా ఉంటే ఇలా ఉండకూడదు. ఒక నికార్సైన భావజాలం కలిగిన వ్యక్తి, ఒక భావజాలాన్ని కరెక్ట్గా ఇంబైబ్ చేసుకున్న వ్యక్తి, ఇనుమడింపజేసుకున్నటువంటి వ్యక్తి పూటకొక భావజాలం గురించి మాట్లాడరు. ఇది మీరు తెలుసుకుంటే బాగుంటుంది. ఇది మీరు తెలుసుకోకుండా ఏది పడితే అది మాట్లాడితే మీకు ఏ భావజాలం కరెక్ట్గా అర్థం కాలేదని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ. ఇంకో పక్క ఈయన నిన్న చేసినటువంటి లెటర్ హెడ్ ఏంటంటే ఆర్ఎస్ఎస్ ఫౌండర్ హెగ్డేవార్ గారి గురించి చాలా అద్భుతంగా మాట్లాడే ప్రయత్నం చేశారు. అప్పుడేమో పెరియార్ గారి గురించి లెటర్ హెడ్లు రిలీజ్ చేశారు, అంబేద్కర్ గారి గురించి లెటర్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నేను చెప్తుందంతా హెగ్డేవార్ గారి గురి అప్పుడేమో అంబేద్కర్ గారి గురించి, కాన్సీరామ్ గారి గురించి, మాయావతి గారి గురించి, తరిమెల నాగిరెడ్డి గారి గురించి లెటర్ హెడ్స్ రిలీజ్ చేశారు అప్పట్లో. ఉత్తరాది దక్షిణాది హిందువుల పార్టీ, హిందీ హిందీ పార్టీ, ఉత్త హిందువుల పార్టీ కాదు హిందీ వాళ్ళ పార్టీ అని అప్పుడు బీజేపీని ఊదరగొట్టినో ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు హెగ్డేవార్ గారి పాత్ర అంటే ఆ లెటర్ హెడ్లో ఆయన రాసిన మాట చూస్తే నాకు మైండ్ అసలు కంప్లీట్గా ఎన్నో స్ట్రక్ అయిపోయింది. హెగ్డేవార్ హెగ్డేవార్ గారి పాత్ర నేషన్ బిల్డింగ్లో చాలా అమోఘమంట. నాకు తెలియక అడుగుతున్నా, హెగ్డేవార్ అనే వ్యక్తి ఫ్రీడమ్ ఫైటింగ్ మూమెంట్లో ఎక్కడ కనపడని వ్యక్తి, number one. Number two, nation building point of point of వ్యూకి వద్దాం. మోడర్న్ india నైన్టీన్ ఫార్టీ సెవెన్లో india కి you know independence వచ్చిన తర్వాత హెగ్డేవార్ అనే వ్యక్తి లేరు అక్కడ. ఒకటి ఉన్నా కానీ ఆయన కాన్స్టిట్యూషన్ you know frame చేసే దాంట్లో ఆయన పార్ట్ అండ్ పార్సిల్ కాదు. మోడర్న్ india ఏర్పడిన తర్వాత india లో ఉన్నటువంటి డెమోక్రటిక్ సెటప్ ఏర్పడే దాంట్లో ఆయన భాగం కాదు. india లో మోడర్న్ ఎడ్యుకేషన్కి ఆయన భాగస్వామి కాదు. india లో ఐఐటీలు, ఐఐఎంలు లేకపోతే ఎయిమ్స్ లాంటి హాస్పిటల్స్ ఎస్టాబ్లిష్మెంట్లో ఆయన భాగస్వామ్యం లేదు. india లో ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మోడర్న్ india కి కావాల్సినటువంటి ఇరిగేషన్ పరంగా మల్టీపర్పస్ డ్యాములు కట్టే దాంట్లో ఆయన భాగస్వామ్యం లేదు. అసలు ఈ రకంగా నేషన్ బిల్డింగ్కి కావాల్సినటువంటి ఇరిగేషన్ పరంగా, హెల్త్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా, ఆర్ జనరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, పిఎస్యూస్ పరంగా, are you know national security పరంగా, ఆర్ డిఫెన్స్ సెక్టార్ పరంగా, ఆర్ స్పేస్ టెక్నాలజీ పరంగా ఏ సెక్టార్కి zero point zero zero one percent contribution చేయనటువంటి వ్యక్తి, అంటే మోడర్న్ india లో ఎలాంటి పదవి అనుభవించని వ్యక్తి, ఎలాంటి మంచి సూచన చేయనటువంటి వ్యక్తిని పట్టుకొని నేషన్ బిల్డింగ్లో హెగ్డేవార్ గారి కాంట్రిబ్యూషన్ అమోఘం అంటున్నారు. హెగ్డేవార్ గారి కాంట్రిబ్యూషన్ ఏది అంటే ఈరోజు భారతదేశాన్ని మతపూరితమైన రాజకీయాలతో, ఒక విద్వేషపు రాజకీయాలతో భారతదేశం నడిచేదానికి ఒక ఆర్ఎస్ఎస్ అనే సంస్థను స్థాపించి తద్వారా భారతదేశంలో మతపూరితమైన విద్వేషపు రాజకీయాలు చేసేదానికి ఒక విద్వేషపు బీజాన్ని ఆ రోజు నాటేస్తే ఈరోజు విద్ విద్వేషపు మహావృక్షం అయిపోయింది అది ఆర్ఎస్ఎస్ అనేది. సో దాంట్లో ఆయన కాంట్రిబ్యూషన్ ఉంది తప్ప నేషన్ బిల్డింగ్లో హెగ్డేవార్ గారు కానీ, లేకపోతే బీజేపీకి సంబంధించిన ఏ వ్యక్తి కానీ, ఫర్ that matter R S S వ్యక్తులు కానీ నేషన్ బిల్డింగ్లో వాళ్ళ contribution minus, not even zero, minus. అలాంటి మైనస్ కాంట్రిబ్యూషన్ ఉన్న వ్యక్తిని ఆయన ఏదో నేషనల్ హీరోగా చూపించే ప్రయత్నం చేస్తున్నారంటే pawankalyan గారు అసలు రాజకీయంగా ఎక్కడున్నారు, అసలు పొలిటికల్ లిటరేచర్లో ఆయన ఎక్కడ నిలబడి ఉన్నాడో నాకు అర్థం కాని పరిస్థితి. పోనీ హెగ్డేవార్ గారు ఏమైనా భగత్ సింగ్ గారిలా ఫైట్ చేశారా, రాజ్గురు రాజ్గురులో ఏమైనా ఫైట్ చేశారా, నేతాజీ బోస్ గారిలో ఏమైనా ఫైట్ చేశారా, లేకపోతే జవహర్లాల్ నెహ్రూ గారిలో you know ఏళ్లకు తరబడి జైల్లో ఉన్నారా, మహాత్మా గాంధీ గారి లెక్క you know ప్రపంచంలో పవర్ఫుల్ ఉద్యమాలు ఏమైనా లీడ్ చేశారా, ఆయన సివిల్ you know peaceful మూమెంట్లు ఏమైనా లీడ్ చేశారా? ఏంటి హెగ్డేవార్ చేసింది ఏంటి స్వాతంత్ర సమరయోధంలో? తర్వాత నేషన్ బిల్డింగ్లో ఆయన కాంట్రిబ్యూషన్ ఏంటి, లేకపోతే ఆయన ఎస్టాబ్లిష్ చేసినటువంటి సంస్థ యొక్క కాంట్రిబ్యూషన్ ఏంటి? ఉన్న సంస్థల్ని అప్పటికీ ఎస్టాబ్లిష్ చేసినటువంటి పిఎస్యూస్ అన్నింటినీ అమ్ముకుంటా బతుకుతున్న బీజేపీని పట్టుకొని మీరు హెగ్డేవార్ గారు దేశానికి ఏదో గొప్పలు చేశారని చెప్తున్నారంటే ఈ డెబ్బై రెండు గంటల్లో ఆయన మాట్లాడిన మాటలు చూస్తే నాకు నిజంగా మైండ్ స్ట్రక్ అయిపోయింది. ఎక్కడ హెగ్డేవారు, ఎక్కడ చెగవీరా, ఎక్కడ వక్ఫ్ వక్ఫ్ ప్రాపర్టీస్ బిల్లు, ఎక్కడ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు, ఎక్కడ పిఠాపురంలో ఎస్సీ సామాజిక వర్గానికి ఒక చిన్నపాటి నియోజకవర్గ స్థాయిలో చిన్న పదవి ఇచ్చేసి అదేదో భారతదేశంలో ప్రధానమంత్రి పదవి ఇప్పించినట్టు ఈయన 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 socialmedia ఈయన కూస్తున్న కూతలు ఏవైతే ఉన్నాయో, నిజంగా ఈయన పార్టీ సిద్ధాంతాలకి అసలు ఈయన మాట్లాడే మాటలకి ఈయన చేసే చేష్టలకి ఏమైనా సంబంధం ఉందా అని నాకు ఆశ్చర్యం వేస్తుంది రాత్రి నుంచి. అసలు ఏంటి, ఎక్కడ మత ప్రస్తావన లేని రాజకీయాలు, ఎక్కడ కులాన్ని కలిపే ఆలోచన విధానాలు ఎక్కడున్నాయి మీ దగ్గర? అసలు పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు కులం ఓ పక్క, మతం ఓ పక్క చేతిలో పట్టుకొని తిరుగుతున్న వ్యక్తి మీరు. మీరు మత ప్రస్తావన లేని రాజకీయాలను కులాలను కలిపే ఆలోచన విధానంతో కూడుకున్న రాజకీయాలు చేస్తారంటే andhrapradesh ప్రజలు గుడ్డిగా నమ్మాలా? సరే, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మహిళకు మీరు చిన్నపాటి కార్పొరేషన్ నామినేటెడ్ పదవి ఇప్పించారు, దాన్ని socialmedia లో ఇంతలా ఊదరగొట్టాలా? ఎమ్మెల్సీ ఇవ్వచ్చుగా, మీ నాగబాబు గారికి ఇచ్చిన ఎమ్మెల్సీ ఎస్సీ మహిళకి ఇవ్వచ్చు కదా. రేపు నాగబాబు గారికి క్యాబినెట్ ఎక్స్పెన్షన్లో ఇచ్చే మంత్రి పదవి ఎస్సీలకు ఇవ్వచ్చు కదా. రాజోలు ఎమ్మెల్యేకో రైల్వే కోడూరు ఎమ్మెల్యేకో ఇవ్వండి, అప్పుడు మీ చిత్తశుద్ధిని చాటుకుంటాం, నమ్ముతారు జనాలు కూడా. మంత్రి పదవి మాత్రం మీ అన్నకి ఇచ్చేయాలి, ఎమ్మెల్సీ మాత్రం మీ అన్నకి ఇచ్చేయాలి, ఎంపీలు మాత్రం మీ సొంత సామాజిక వర్గానికి ఇచ్చేయాలి. చిన్నపాటి నామినేటెడ్ పదవి నియోజకవర్గ స్థాయిలో మండల స్థాయిలో పదవి ఇచ్చేసి ఎస్సీలకి ఏదో ఉద్ధరించినట్టు, ఎస్సీలను ఏదో ప్రపంచంలో ఎక్కడ దొరకని పదవి ఇచ్చేసినట్టు మీరు చేస్తున్న దుష్ప్రచారం ఏదైతే ఉందో ఇది ఆక్షేపణీయం, ఇది ఏమాత్రం సమర్థ సమర్థనీయం కాదు. అండ్ మీ పార్టీ సిద్ధాంతాల్లో తీసేయండి ఫస్ట్. కులాల్ని కలిపే ఆలోచన విధానం అనే పదవి ఆ పదాన్ని తీసేయండి, సెట్ కాదు మీకు అది. మత ప్రస్తావన లేని రాజకీయాలు అనే ఆ ప్రిన్సిపల్స్ తీసేయండి. ఆ ప్రిన్సిపల్స్కి మీరు రాజకీయంగా నడుస్తున్న దానికి రెండింటికి సెట్ అవ్వట్లేదు. Quite contrary to the principles. Me party principles ఏవైతే మీరు మెన్షన్ చేశారో వైట్ దాన్ని క్వైట్ కాంట్రరీగా మీరు నడుస్తున్నారు. దయచేసి ఆ ప్రిన్సిపల్స్ తీసి ఫక్తు రాజకీయ నాయకుల్లా వెళ్ళిపోండి ముందుకి. చూస్తేనేమో చాలా పెద్ద ఆదర్శవంతమైన ప్రిన్సిపల్స్, చేసే రాజకీయాలేమో బీజేపీ కంటే దరిద్రమైన రాజకీయాలు చేస్తున్నారు మీరు ఆంధ్ర రాష్ట్రంలో. దీనివల్ల రాష్ట్రానికి జరిగే నష్టం అంతా ఇంత కాదు. మీ వల్ల కొన్ని విషయాలు ఉన్నాయి నాకు తెలుసు, అది మాట్లాడలేకపోతున్నాను నేను. మీరు మాట్లాడుతున్న మాటల వల్ల సమాజం నెగిటివ్గా ఎలా ఇన్ఫ్లుయెన్స్ అవుతుందో నాకు తెలుసు అది. ఇంకా నేను మాట్లాడి దాన్ని పెద్ద చేయడం ఇష్టం లేక మాట్లాడలేకపోతున్నా. ఎందుకంటే మాకు కొంచెం బాధ్యత ఉంది. రాష్ట్రంలో మతాల మధ్య సామరస్యం పెంచాలి, కుదిరితే, కుదరకపోతే సైలెంట్ ఉండాలి. కానీ మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడొద్దు. మీరు ఆ పని చేస్తున్నారు ఇప్పుడు. సో మీ వల్ల ఆంధ్ర రాష్ట్రానికి జరిగే నష్టం ఎక్కువ ఉంది రాబోయే రోజుల్లో ఇంకా. సో ప్రజలు గ్రహిస్తే బాగుంటుంది. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కావాలి, ఒక బిల్లుకి ఆపోజిట్ you know in ఫేవర్గా బీజేపీకి సపోర్ట్ చేస్తాడు. ఇది ఎక్కడ న్యాయమో నాకు అర్థం కాదు అసలు. Thank you.